హాయ్ ఫ్రెండ్స్, నేను మీకు ఈరోజు thotla konda mystery ప్లేస్ని అయితే చూపిద్దామని వచ్చానండి. సూపర్గా ఉండబోతుంది, లాస్ట్ వరకు అయితే మిస్ అవ్వద్దు. యథావిధంగా అయితే నా స్టైల్లో సినిమాకు ముందు వచ్చే ట్రైలర్ లాగా హైలైట్స్ అన్నీ చూపిస్తున్నానండి. ఈ ప్లేస్లో మూవీ షూటింగ్ అయితే అయ్యింది. ఏ మూవీ అనేది నేను చెప్తాను మీకు. ఈలోపు మీకు గుర్తొస్తే కామెంట్లో తెలియజేయండి. లైన్గా అయితే ఈ విధంగా ఉన్నాయి, సూపర్ ఉంది. ఇక్కడైతే మంచి లవర్ స్పాట్ ఉంది. వెడ్డింగ్ షూటింగ్ అంతా ఇక్కడే జరుగుతుంది. సూపర్గా ఉంది ఈ లొకేషన్. ఆపోజిట్లో బీచ్ వ్యూ అయితే మనం చూసుకుంటూ ఇక్కడ వాతావరణాన్ని ఎంజాయ్ చేయొచ్చు. రిటర్న్ నేను వెళ్తున్నప్పుడు సూపర్ ఉంది కదండి. ఈ శిలాతోరణం అయితే మీకు చూపిస్తాను వీడియోలో. అలాగే దానికి ఆపోజిట్లో ఆంజనేయ విగ్రహం అయితే ఉంది.
Hello everyone, welcome back to our YouTube channel. This is Satwik. నేను వెళ్ళే ప్రతి చోట మీరు ఉన్నట్లే.
ఫ్రెండ్స్, నేనైతే ఎంట్రన్స్ ఆర్చ్ వరకు అయితే చేరుకున్నానండి. ఇక్కడ నుంచి 1.5 కిలోమీటర్ ఉంటుంది పైకి వెళ్ళాలి. ఎంట్రన్స్ అయితే వచ్చేసానండి. ఇక్కడ కొంత ఇన్ఫర్మేషన్ అయితే మనకు ఉంది. మీరు కాసేపు ఆపి అవన్నీ చదవచ్చు. నేను లాస్ట్లో అయితే వివరణ మీకు ఇస్తానండి. దీని గురించి హిస్టరీలో ఏం జరిగింది అన్నది నేను మీకు తెలియజేస్తాను లాస్ట్లో. ఇంక వెళ్దామండి. ఇదిగోండి, గేట్ నుంచి ఇలా వెళ్ళాలి. ఎంట్రన్స్ అయితే ఇలా ఉంది కొండపైన. ఒక ఫ్యామిలీ అయితే చూసి వస్తున్నారు రిటర్ను. ఎండ బాగా ఎక్కువ ఉందండి. నేను కరెక్ట్గా 1 గంటకి ఇలా వచ్చాను. చూసిన వాళ్ళంతా చెట్టు కింద అయితే కూర్చున్నారు ఎండకి తట్టుకోలేక.
రాతి నీళ్ళ తొట్టెలండి. కొండపైన మొత్తం ఇలా నీళ్లు నిల్వ చేసుకోవడానికి వర్షపు నీరు వడిసిపట్టి వాళ్ళు ఉపయోగించుకోవడానికి అయితే ఈ విధంగా నిర్మించుకున్నారు. రాతిని తొలిచి వర్షపు నీరు వడిసిపట్టి వాళ్ళైతే ఉపయోగించుకున్నారు. బౌద్ధ సన్యాసులు అయితే ఇక్కడ నివసించే వాళ్ళండి. వాళ్ళ గురించి నేను వివరణ మీకు ఇస్తాను. స్టెప్స్ కూడా పెట్టుకున్నారు. ఇదో చిన్న తొట్టండి. దీంట్లో నీరైతే ఉంది. మనం ఫస్ట్ చూసుకున్న దాంట్లో నీరు లేదు. అది పెద్ద గుమ్మటం అండి. అది ఒక లైట్ హౌస్లా పనిచేసేది అనుకుంటున్నా నేనైతే. దానిపైకైతే ఎవరిని ఎక్కనీయడం లేదండి. సెక్యూరిటీ వస్తున్నాడు, అయినా వాళ్ళు వినడం లేదు. ఇవన్నీ విహారములండి. ఈ వాళ్ళకి ఒక్కొక్క ఇల్లు లెక్క, ఇల్లుతో సమానం, దీంట్లో నివసిస్తారు. ఇవన్నీ విహారములు. అక్కడైతే సమావేశం అవుతారండి. అది మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. విహారములు చెప్పాను కదా. ప్రాచీన రాతి మార్గం. అక్కడైతే కిచెన్ ఉంటుంది, గిడ్డంగి ఒకటి ఉంటుంది, డైనింగ్ హాల్ ఉంటుంది. అవి కూడా చూసేద్దాం పదండి. ఇదైతే స్టోర్ రూమ్ అండి, గిడ్డంగి.
ఇది ఒకటి స్టోర్ రూమ్ అండి. ఇదైతే కిచెన్ అండి, వంటగది. కపియ భూమి ఇలా ఉంది. భోజనశాల, ఉపాతనశాల మనం చూసుకోవచ్చు, ఇలా ఉంది. మనం చూసుకోవచ్చు, అంతా బాటమే, టాప్లో ఏం లేదు. దేనికైతే సపరేట్గా అయితే చేసుకున్నారు. కానీ ఇంకా ప్రతిదీ ఈ బార్డర్లో ఈ వాళ్ళ అవసరానికి తగ్గట్టుగా డిజైన్ చేసుకున్నారు అప్పటి ప్రజలకు అనుగుణంగా. ఇక్కడ కూర్చుంటారు, అటు ఇటు భోజనం చేస్తారు అనుకుంటా. ఇక్కడైతే ఫ్లాగ్స్ కట్టారు చెట్లకి. ఇవి కూడా విహారములండి. ఒక జాండ్ ఉంది, ఇటుక ఎడల్పు, ఒక మూరడైతే ఉంది పొడుగు, చాలా పెద్ద ఇటుకలు. ఇవి కూడా స్పెషల్ విహారములు. స్పెషల్ కాదండి, నార్మల్. స్పెషల్ది ఇంకా వేరే సైడ్ ఉంటుంది, మీకు చూపిస్తాను. ఇవన్నీ ఫోల్స్లో ఉన్నాయి కదండి. ఇక్కడైతే సమావేశం అవుతారు. నేను మీకు బోర్డు కూడా చూపిస్తాను. సమావేశ మందిరం అంటే ఇక్కడ ఇదంతా మీటింగ్ జరుగుతుంది. వాళ్ళకి ఏమైనా చర్చలు ఉంటే చర్చలు కొనసాగిస్తారు, మాట్లాడుకుంటారు ఈ పోల్స్ సరౌండింగ్లో.
నేను మీకు కొంత వివరణ అయితే ఇస్తానండి. ఇప్పుడు తొట్లకొండ బౌద్ధ సముదాయం భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లోని visakhapatnam నుండి 15 కిలోమీటర్ల దూరంలో భీమునిపట్నం సమీపంలోని ఒక కొండపైన ఉంది. ఈ కొండ సముద్ర మట్టానికి దాదాపు 128 మీటర్ల ఎత్తులో ఉంది మరియు సముద్రాన్ని అభిముఖంగా చూస్తుంది. తెలుగు పేరు తొట్లకొండ యొక్క పునాది రాతిలో కత్తిరించిన అనేక రాతి తొట్టెలు ఉండడం నుంచి ఉద్భవించింది. తొట్లకొండ అంటే తొట్టులా తొలిసి పెట్టారు కదండి, అందుకే ఈ పేరు అలా వచ్చింది అర్థం. 2019లో వర్షాకాలం కారణంగా స్తూపం పాక్షికంగా దెబ్బతింది. కానీ దీనిని 2021 నాటికి 42 లక్షల ఖర్చుతో పునరుద్ధరించారు. ఇక్కడ మీరు చూడొచ్చు, స్పెషల్ విహారం అని చెప్పాను కదా, బోర్డులో చూపించాను. చీప్ మంక్ సెల్ ఇది. దానికి దీనికి పెద్ద వ్యత్యాసం లేదు, కొద్దిగా హైట్గా ఉంది అంతే. ఇంకొంత వివరణ అయితే తెలుసుకుందామండి. తొట్లకొండ కళింగ ప్రభావంతో బాగా ఉండేది. ఇది శ్రీలంక మరియు ఆగ్నేయాసియా వివిధ ప్రాంతాలకు బౌద్ధమత వ్యాప్తికి ముఖ్యమైన వనరు. అలాగే 83.3 డిగ్రీల మెరిడియన్ తూర్పుకు సమీపంలో ఉన్న ప్రముఖ బౌద్ధ ప్రదేశాలను సందర్శించడానికి సముద్రం ద్వారా వచ్చే యాత్రికులకు ప్రవేశ ఓడరేవులో ఇది ఒకటి. తొట్లకొండ చరిత్ర భారతీయ సంస్కృతి, ముఖ్యంగా బౌద్ధ మతం యొక్క ట్రాన్సోషియానిక్ వ్యాప్తి ప్రక్రియపై అంతర్దృష్టిని అందిస్తుంది. ఆరోగ్యకరమైన వాతావరణంతో కూడిన సముద్రం తీరంలో ఉన్న ఒక కొండ బౌద్ధ సన్యాసుల ఆశ్రమం సముదాయాన్ని నిర్మించడానికి అనువైన ఆకర్షణ లోతుగా వంపు తిరిగిన తీర ప్రాంతం ద్వారా ఆశ్రయం పొందిన ప్రశాంతమైన సముద్రం ఓడలను లంగరు వేయడానికి సురక్షితమైన స్వర్గధామంగా ఉపయోగపడింది. తొట్లకొండ, సారనాథ్, కుషీనగర్ మరియు లుంబిని వంటి బౌద్ధ ప్రదేశాలు రేఖాంశ 83.3 డిగ్రీల మెరిడియన్ తూర్పుకు చాలా దగ్గరగా ఉన్నాయి.
ముఖ్యమైన బౌద్ధ ప్రదేశాలను సందర్శించడానికి సముద్రం ద్వారా భారతదేశానికి వచ్చే ప్రజలు ప్రయాణించడానికి అతి తక్కువ మార్గాన్ని వెతుకుతారు. చాలామంది తొట్లకొండ వద్ద ఆగి అక్కడ వారు తమ ఓడలను లంగరు వేసి కొంతకాలం కొండపై విశ్రాంతి తీసుకొని ఆపై 83.3 తూర్పు మెరిడియన్ వెంట ఉత్తరం వైపు కొనసాగారని నమ్ముతారు. ఇక్కడ ఒక మూవీ షూటింగ్ అయితే అయ్యిందని చెప్పాను కదండి, అది ఈ స్పాటేని. కొత్త బంగారు లోకం మూవీ సినిమా పాట అయితే ఇక్కడ షూట్ చేశారండి. అరే హరే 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 రామ ఆ సాంగ్ అయితే షూట్ చేశారు. వరుణ్ సందేశ్, శ్వేతా బసు ప్రసాద్. ఓకే, మీరు కావాలంటే చెక్ చేసుకోండి, ఆ సాంగ్ చూసి కన్ఫర్మ్ చేసుకోండి. ఇక్కడ మరికొన్ని విషయాలు అయితే తెలుసుకుందామండి. భారత నావికాదళం నావికా స్థావరాన్ని ఏర్పాటు చేయడానికి వైమానిక సర్వే సమయంలో తొట్లకొండ వెలుగులోకి వచ్చింది. దీనిని కనుగొన్న తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పురావస్తు శాఖ 1988 నుండి 1993 వరకు ప్రధాన తవ్వకాలు నిర్వహించింది. తవ్వకాలలో 2000 సంవత్సరాల క్రితం అభివృద్ధి చెందిన నికాయ బౌద్ధ సముదాయం ఉనికిని నిర్ధారించారు. సముదాయానికి దక్షిణంగా ఒక ట్యాంకు ఉంది. ఇది ఆశ్రమ నివాసితుల నీటి వనరుగా పనిచేసింది. ఈ తవ్వకాల్లో శాతవాహన రాజవంశం నాటి సీసం మరియు రోమన్ వెండి నాణేలు విదేశీ వాణిజ్యాన్ని సూచిస్తాయి. టెర్రకోట పలకల స్టిక్కో అలంకరణ ముక్కలు, శిల్పకళా ప్యానెళ్ళు, రాతితో చేసిన సూక్ష్మ స్తూప నమూనాలు మరియు బుద్ధుని పాదముద్రలు కూడా కనుగొనబడ్డాయి. తవ్వకాల్లో 12 శాసనాలు కూడా లభించాయి. భాషా అధ్యయనాలు నుండి ఈ కొండను సేనగిరి అని పిలిచేవారని తెలుస్తుంది. పాలీలో సేన అంటే పెద్దవాడు, ఉన్నతుడు అని అర్థం. మరికొంత వివరణ అయితే తెలుసుకుందామండి. సూపర్గా ఉంది చూడండి. ఫైనల్గా అయితే ఒకసారి చూద్దాం, ఇంకా వేరే లొకేషన్కి అయితే వెళ్దాం. ఇక్కడైతే వేరే లొకేషన్లోకి వచ్చానండి. ఎంట్రన్స్లో ఇలాగుంది. ఇదే కొండపైన రైట్ సైడ్ బీచ్ వ్యూ పాయింట్లో ఈ లవర్ స్పాట్ అయితే ఉందండి. లవర్స్కి అయితే నేను ఇదే ప్లేస్ని సజెస్ట్ చేస్తాను. ఇక్కడ వెడ్డింగ్ షూట్ అయితే ఎక్కువగా అవుతుంది. సూపర్గా ఉంది బీచ్ వ్యూ.
ఆ mystery place అంతా వదిలేసి ఇక్కడికి వచ్చే ఉన్నారు అందరూ. చల్లగా ఉందని ఈ బీచ్ వ్యూ అయితే ఎంజాయ్ చేస్తున్నారు. వెడ్డింగ్ షూట్ అయితే ఎక్కువ ఇక్కడ. ఎవరికైనా నేను సజెషన్ చేయాలంటే వెడ్డింగ్ షూట్కి అయితే ఇక్కడికి వచ్చేయండి. మీకు పర్ఫెక్ట్గా మంచి మంచి ఫోటోలు అయితే తీసుకోవచ్చు. ఇక్కడ అంత బాగుంది, సూపర్గా ఉంది. మీకు ఇంకొంత వివరణ అయితే ఇస్తానండి, చెప్తాను. రోమన్లు విదేశాలకు పంపిన చురుకైన వాణిజ్యం మరియు మతపరమైన కార్యకలాపాల కారణంగా తొట్లకొండ క్రీస్తు పూర్వం 2వ శతాబ్దం మరియు క్రీస్తు శకం 2వ శతాబ్దం మధ్య కాలంలో శిఖరాగ్ర స్థాయికి చేరుకుంది. తొట్లకొండ visakhapatnamలోని బావికొండ మరియు పావురాళ్లకొండ వంటి సమీప బౌద్ధ ప్రదేశాలతో పాటు ఉనికిలోకి వచ్చింది. పగటిపూట తేలికైన సున్నపు ప్లాస్టర్తో మరియు రాత్రిపూట ఒత్తి దీపాలు వరుసలతో ప్రకాశించే ఎత్తైన స్తూపాలు నాటికల్ ప్రయాణికులకు మార్గదర్శక మైలురాళ్లుగా పనిచేసి ఉండవచ్చు. రాజరిక ప్రోత్సాహం లేనట్లు కనిపిస్తున్నప్పటికీ వ్యాపారులు మరియు స్థానిక బౌద్ధులు సన్యాసి సంఘానికి మద్దతు ఇచ్చినట్లు తెలుస్తుంది. దాని ఉచ్చస్థితిలో తొట్లకొండ 100 మందికి పైగా భిక్షువులకు వసతి కల్పించి ఉండవచ్చు. నేనైతే వేరే పాయింట్కి అయితే వెళ్తున్నానండి. ఈ సముదాయం ఆహారం, దుస్తులు మరియు మందులను నిల్వ చేయడానికి ఏర్పాట్లతో కూడిన మత విద్యా కేంద్రంగా పనిచేసింది. తొట్లకొండలోని నికాయ బౌద్ధ మతం ఆచరించబడినట్లు కనిపిస్తుంది. పాదుకలు, అష్టమంగళ వంటి అనికోనిన్ చిహ్నాల ద్వారా గౌతమ బుద్ధుని ఆరాధించడం మరియు మానవేతర ప్రాతినిధ్య పద్ధతుల ద్వారా కూడా ఇది ఆచరించబడింది. 3వ శతాబ్దం చివరి నాటికి తొట్లకొండ క్షీణించింది. నేను ఇప్పుడైతే శిలాతోరణం పాయింట్కి అయితే వచ్చానండి. తొట్లకొండ నుంచి 100 మీటర్స్ దూరంలో ఉంది. రైట్ సైడ్ బీచ్ పాయింట్లో అయితే ఉంది ఇది. అందరూ ఫోటోలు అయితే తీసుకుంటున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. నేను కూడా తీసుకున్నానండి. ఇది సహజ సిద్ధంగా ఏర్పడింది. ఇసుకంతా పోయింది, రాయి మిగిలింది. అలా శిలాతోరణంగా రాక్ ఆర్చ్గా అయితే తయారయ్యింది. బీచ్లో కూడా రాళ్ళు అవి బాగా తేలిపోయినట్టు కనిపిస్తున్నాయి. దీనికి ఆపోజిట్లో అయితే ఆంజనేయ స్వామి పెద్ద విగ్రహం నన్ను ఆకర్షించి, నా ఫోటో మీరు చూడొచ్చు. ఆంజనేయ స్వామి విగ్రహం ఆకర్షించింది, అక్కడికి వెళ్ళడం జరిగింది. సూపర్గా ఉంది. ఈ విగ్రహం కిందనైతే స్టార్టింగ్లో రాముల వారు ఉన్నారు, ఇటువైపు హనుమంతులు, ఆంజనేయ స్వామి చిన్న చిన్న విగ్రహాలు అయితే చాలానే ఉన్నాయండి. ఇక్కడ చిన్న చిన్న ఆంజనేయ స్వామి విగ్రహాలు సూపర్గా ఉన్నాయి. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి. అలాగే లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, bell icon all notification select చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అయితే ఇంకో 10 మందికి అయితే చేరుకుంటుంది. నేను ఇంకా 10 వీడియోలు చేయడానికి నాకైతే ఉపయోగపడుతుంది. నన్ను అలాగే సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లు అయితే తెలియజేయండి, మర్చిపోకండి. Thank you for watching.